అందరి సహకారంతోనే కావలిలో తుఫాన్ను సమర్థంగా ఎదుర్కోవడం జరిగిందని కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ పేర్కొన్నారు. ఆయన మాట్లాడుతూ కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సూచనలు, జిల్లా కలెక్టర్ ఆదేశాలతో సమర్థంగా ఈ తుఫాను ఎదుర్కొన్నట్లు వివరించారు. అంతేకాక రాష్ట్ర స్థాయి మున్సిపల్ అధికారులు ఎప్పటికప్పుడు ఈ తుఫాన్పై తగు సూచనలు ఇవ్వడంతో సమర్థంగా ఎదుర్కోవడం జరిగిందని పేర్కొన్నారు. మున్సిపాలిటీ అధికారులు, సిబ్బంది, సచివాలయ ఉద్యోగులు సమర్థంగా పనిచేయడంతో ఎలాంటి సమస్య లేకుండా తుఫాను ఎదుర్కొన్నామని వివరించారు. భవిష్యత్తులో కావలి మున్సిపాలిటీలో ఎలాంటి సమస్య లేకుండా పరిష్కరించేందుకు తగు చర్యలు తీసుకుంటామని కమిషనర్ శ్రావణ్ కుమార్ పేర్కొన్నారు.
ఇటీవల మెంతా తుఫాను సందర్భంగా కావలిపట్నంలో చేపట్టిన సహాయక చర్యలకి మనము కావలిపట్నాన్ని సురక్షితంగా ఉంచుకోగలిగాం. ఈ కార్యక్రమంలో మనకి అన్ని విధాలుగా సూచనలు, సలహాలు ఇస్తూ నిరంతరం మమ్మల్ని ముందుకుండి నడిపించిన మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి, మరియు మాకు ఎప్పటికప్పుడు సూచనలు, సలహాలు అందజేసిన కలెక్టర్ గారు హిమాంశు శుక్లా గారికి, అలానే మాకు ఈ నిరంతరం టెలికాన్ఫరెన్స్లు తీసుకొని మమ్మల్ని ముందుకు నడిపించిన మా గౌరవ సిడిఎంఏ గారికి, మరియు కావలి మున్సిపాలిటీలో పనిచేస్తున్న మా సెక్షన్ హెడ్స్, మా ఇంజనీరింగ్ సిబ్బంది, శానిటేషన్ సిబ్బంది, టౌన్ ప్లానింగ్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, మెప్మా సిబ్బంది, అలానే ఫీల్డ్ లెవెల్లో ఉండి అన్ని రిహాబిలేషన్ సెంటర్స్లో 24/7 పబ్లిక్ని నిరంతరం వారికందరికీ సేవలు అందించిన మా సచివాలయ సిబ్బంది, అలానే పట్టణంలో ఉన్న విలేకరులందరూ కూడా ఎక్కడ సమస్య ఉన్నా వెంటనే మా దృష్టికి తీసుకొని వచ్చి ఆ సమస్య పరిష్కారం అయ్యేలాగా కృషి చేసిన వారికి, అలానే ఈ కార్యక్రమంలో సహకరించిన పట్టణ నాయకులకి, పట్టణ పెద్దలకి, పట్టణ కావలి పురపాల ప్రజలందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మనందరం కూడా ఒక టీమ్గా ఉండి పనిచేస్తే ఎలాంటి విపత్తునైనా ఎదుర్కొని ఒక మంచి మార్పును తీసుకొని రావచ్చని ఈ యొక్క తుఫాను అనేది నిరూపించడం జరిగింది. కాబట్టి మనమందరం కూడా ఈ కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకొని తప్పనిసరిగా రాబోయే రోజుల్లో కావలిపట్టణాన్ని మరింత అభివృద్ధి పదంలో మరింత ముందుకు తీసుకువెళ్ళటానికి అందరి సహాయ సహకారాలు అందించవలసిందిగా సందర్భంగా కోరుచున్నాను. Thank you.